కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ డే కి ఫిర్యాదుదారులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఈ మేరకు collector Tamim Ansariya, joint collector Ashutosh Srivastav, ఇతర అధికారులు ప్రజల నుండి ఫిర్యాదులను స్వీకరించారు. ఇందులో పెన్షన్లు, రేషన్ కార్డులు, ఇళ్ల స్థలాలు, రహదారుల అభివృద్ధి, భూముల సర్వే, భూ ఆక్రమణలు, మౌలిక సదుపాయాలు, అధికారుల నిర్లక్ష్యంపై అధికంగా ఫిర్యాదులు అందాయి. బాధితుల నుంచి వినతులను స్వీకరించిన అధికారులు తక్షణమే పరిష్కారం చేయాలని సంబంధిత శాఖలకు ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా గ్రీవెన్స్ లో ఫిర్యాదులను అందజేసిన బాధితులు వారి సమస్యలను మీడియాకు కూడా వెల్లడించారు.
సార్, మాది గుంటూరు జిల్లా చేబ్రోలు మండలం వేజెండ్ల గ్రామం సార్. మాది రెవెన్యూ వేజెండ్ల రెవెన్యూలో 156 నెంబర్లో 100 ఎకరం 62 సెంట్లు, 174లో ఎకరం 24 23.5 సెంట్లు, మొత్తం కలిపి ఎకరం 85.5 సెంట్లు భూమి మేము 2006లో కొనుగోలు చేసినాం సార్. అది మాకంటే దిగువన ఉన్న భూమి వాళ్ళు మేకా పార్వతి వర్ధనమ్మ అని వారు మాకంటే 35 సంవత్సరాల క్రితం భూమి కొనుగోలు చేశారు. వాళ్ళు 1 అరంగులు కానీ ఏది ఎక్కించుకోలేదు. పైపెచ్చు ల్యాండ్ మీదకి వెళ్ళి కొలవగా వాళ్ళు 3.5 రిజిస్ట్రేషన్ కంటే రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లో 3.5 చేయించుకున్నారు. ఆడ భూమి మీదకి వచ్చి చూస్తే 3 ఎకరాల 30 సెంట్లు ఉంది. వారు సర్వే పెట్టగా సర్వే వాళ్ళు అసలు మా పక్క 170, నాది 156 పక్క 175 నెంబర్ ఉంది. 175లో ఏ కారణం చేతనో 33 సెంట్లు మిగిలి ఉందంటే మీరు దాంట్లో జరగండి, వాళ్ళని దీంట్లో అడ్జస్ట్ చేస్తామని చెప్పి నేను నన్ను రిక్వెస్ట్ చేసి.
మేము ఉండేది గుజురుగులు సార్, మూడో లైన్ మాది. మేము ఇల్లు కట్టుకుంటున్నాం సార్. ప్లాన్ అక్కడ పక్కన వాళ్ళతో గొడవ అవుతుంటే ప్లాన్ కావాలన్నారు సార్. సరే అని ప్లాన్ తీసుకున్నాం. ఫస్ట్ 2006లో ఒకటి తీసుకున్నాం సార్. మళ్ళీ పోయిన సంవత్సరం 2000 మళ్ళీ ఇల్లు మొదలు పెట్టి 2020 96 24లో మళ్ళీ ఇంకొకటి తీసుకున్నాం సార్ ప్లాను.
ఎన్ని కట్టినారు ఇల్లు?
అయితే ఇల్లు కట్టుకుంటున్నాం. ఇప్పుడు మా దగ్గర డబ్బులు ఉన్నప్పుడు కట్టుకుంటున్నాం, మళ్ళీ ఆపుకుంటున్నాం. అయితే ఇప్పుడు పైన ఒక షెడ్ నోటీసులు ఒకటి మీద ఒకటి పంపిస్తున్నారు సార్. ఆ ప్లాన్ ప్రకారం లేదు, అది లేదు అని ఈ రోజు మనుషులు తీసుకొచ్చి పొలుగు అవన్నీ తీసుకొచ్చారు సార్ పడేయడానికి. ఎవరు లేరు సార్.
ఇప్పుడు మున్సిపాలిటీ వాళ్ళు ఏమన్నా
వాళ్ళు ఏమీ లేదు సార్. వాళ్ళు మేము ఎవరు లేకుండా
ఇప్పుడు కింద కట్టిన వరకు ప్లాన్ ఉంది.
పైన పట్టుకుంది సార్. మొత్తం ఒక షెడ్ వేస్ట్ సామాన్ పెట్టుకోవడానికి వేసుకున్నాం, అది పడేస్తామని చెప్పారు సార్. ఆ లైన్లో ఎవరికి ప్లాన్ లేవు.
మీ ఒక్కదాని ఎందుకని కారణం ఏంది? మీ ఒక్కదానికి రావడం
మా మీద అందరికి పగ సార్ అక్కడ ఉన్న వాళ్ళకి.
ఎందుకు? ఏమైనా పార్టీ వేరా లేకపోతే ఏంది?
పార్టీ టీడీపీ సార్, మాది కూడా టీడీపీ.
ఎవరు?